మన యొక్క జీవితాలలో ఆయన చేయగలిగింది ఏమిటంటే మన బ్రతుకులను మధురంగా మార్చడమే ఆయన పని. పాడైన మన జీవితాలను బాగు చేయటమే ఆయన పని అండి పిల్లరా. అది ఏ రీతిగా అన్నది నీకు అనవసరం. ప్రభు కార్యం చేయటానికి దేనినైనా వినియోగించుకోగలడు. ప్రభు ఈ రోజున మనకిస్తున్న వాగ్దానం ఏమిటంటే మన బ్రతుకులు ఇక నిస్సారంగా ఉండవు. ఎందుకు అంటే ప్రభు మన జీవితాలకి వచ్చాడు, మన జీవితాలు బాగు చేస్తాడండి. అందులో ఉన్న చేదంతటిని, మస్తంతటిని, మల్లెమంతటిని తీసివేశాడు, స్వస్థపరిచాడు. కాబట్టి ఇక మన జీవితాలు నిస్సారంగా ఉండవని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఇది నాని ఎవరైనా ఎవరి జీవితం, నా బ్రతికెందుకులే, నా జీవితం ఎందుకు, ఇలాంటి శ్రమలు ఎవరికీ ఉండవు, ఇలాంటి జీవితం ఎవరికీ ఉండదు, ఒక సంతోషం లేదు, సమాధానం లేదు అని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో వారికి దేవుడిస్తున్న వాగ్దానం, మన యొక్క బ్రతుకులు సారం లేకుండా నిస్సారంగా ఉన్న బ్రతుకులను దేవుడి రోజును బాగు చేయడానికి గొప్ప వాగ్దానాన్ని ఇస్తూ